Hello hi I love you. ఈరోజు నేను అనేది ఆనియన్ సమోసా చేస్తున్నాను. ఏ విధంగా చేస్తున్నానో చూసేయండి. పిండిని అనేది ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. మైదా పిండి తీసుకోవాలి. ఈ విధంగా పిండిని అనేది కలుపుకొని మనం చపాతీ పిండి ఏ విధంగా చపాతీలు అయితే చేసామో కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఆ విధంగా చపా చపాతీలాగా చేసేసుకోవాలి. కాకపోతే చాలా పల్చగా చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకొని చాలా పల్చగా చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం చపాతీలాగా రాక్కుంటూ పల్చగా చేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకోవాలి. చేసేసుకొని వీటిని అనేది కొంచెము మనం అనేది లైట్గా అనేది కాల్చుకోవాలి. పెనం పైన వేసి ఈ విధంగా లైట్గా ఈ విధంగా అన్నీ కూడా మనం ఎంత పిండి తీసుకున్నామో అన్నీ కూడా ఈ విధంగానే చేసేసుకొని అన్నిటిని కూడా ఈ విధంగా అనేది కాల్చుకోవాలి. ప్రతి ఒక్కదాన్ని కూడా ఫస్ట్ ఈ విధంగా కాల్చుకొని చూడండి బాగా ఇక్కడ ఏ విధంగా కాలుస్తున్నాను. ఎక్కువ కాకుండా ఈ విధంగా ఈ విధంగా అన్నీ కూడా చేసేసుకొని నేను ఈ విధంగా అనేది కాల్చుకున్నాను. ఎంత పల్చగా చూడండి, పల్చగా చేసుకోవాలి, లైట్గా కాల్చుకోవాలి. వీటిని అనేది ఇప్పుడు మనం ఒక షేప్లో అనేది కట్ చేసుకోవాలి, స్క్వేర్ షేప్లో. ఫస్ట్ వీటన్నిటిని అడ్జస్ట్ అనేది తీసేయాలి. అడ్జస్ట్ అగో ఈ విధంగా స్క్వేర్ షేప్లో అనేది కట్ చేసేసుకోవాలి. ఫోర్ సైడ్స్ ఉన్న ఆ వేస్టేజ్ అంతా తీసేసుకోవాలి. ఇంకో ఈ విధంగా అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిలో ఒక్కొక్క దాంట్లో టూ are three పొడుగ్గా అనేది మనము కట్ చేసేసుకోవాలి. అదే సమోసాకు ఏ విధంగా ఫోల్డ్ చేయడానికి వీలుగా ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మొత్తం ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు దీంట్లో స్టఫ్ పెట్టడానికి ఆనియన్ అనేది కట్ చేసుకున్నాం. మనం ఇక్కడ ఆనియన్ సమోసా కాబట్టి ఇక్కడ ఆనియన్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి సరిపడా ఉప్పు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అన్నిటికి కూడా కారము, ఉప్పు, ధనియాల పొడి అంతా బాగా పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకొని ఇక్కడ ఈ పిండి అనేది ఒక స్పూన్ మైదా పిండి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలిపి పెట్టుకున్నాను. ఎందుకంటే సమోసాకి చివర్లు ఉంటాయి కదా, అందులో నుంచి స్టఫ్ అనేది బయటకు వెళ్ళకుండా అతికియడానికి అనేది ఈ పిండిని అనేది నేను కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఏ విధంగా స్టఫ్ అనేది దాంట్లో పెట్టుకుంటామో చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా పే ఫోల్డ్ అనేది చేసేసుకోవాలి. మనం కట్ చేసుకున్న అన్నిటిని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని అన్నిటిని కూడా సమోసా లాగా ఫోల్డ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా చూసేయండి ఒకసారి, సమోసా లాగా షేప్ వచ్చేసింది. అన్నీ కూడా ఈ విధంగానే ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఈ సైడ్ ఆ మూడు మూలలు ఉన్నాయి, అందులో నుంచి అనేది స్టఫ్ బయటికి రాకుండా నేను ఇంతసేపు పిండి అనేది కలిపి పెట్టుకున్నా కదా, అక్కడ నుంచి స్టఫ్ బయటికి రాకుండా వాటిని అనేది అతికించుకోవాలి. ఈ పిండితోటి ఆ మూడు మూలల సైడ్ బాగా పిండిని అప్లై చేస్తూ ఆ విధంగా అప్లై చేస్తూ అతికించుకోవాలి. ఆ మూడు త్రీ సైడ్స్ అతికించేసుకున్న తర్వాత ఇక్కడ ఆయిల్ అనేది వేడెక్కింది. ఇందులోకి ఇప్పుడు ఒక్కొక్కటి వేసేసుకుందాము. ఈ విధంగా వేసేసుకొని కాల్చుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మంటని సమోసాలు అనేది కాల్చుకోవాలి మంచిగా. మంట ఎక్కువ పెడితే మాడిపోతుంటాయి సమోసాలు, కాబట్టి మీడియం ఫ్లేమ్లో అనేది పెట్టి మనం అనేది కాల్చుకోవాలి. మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా బాగా కాల్చుకోవాలి.
ఇగో ఈ విధంగా మంచి కలర్లోకి వచ్చినాయి కదా. ఇప్పుడు తీసేసుకుంటే సమోసాలు అనేది రెడీ అయిపోయినట్టే. ఈ విధంగానే అన్నిటిని కూడా కాల్చుకోవాలన్నట్టు. మంచి కలర్లో కనిపిస్తున్నాయి కదా మంచిగా. ఈ విధంగానే అన్నీ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. Bye, I love you.